IUI treatment అనేది న్యాచురల్ ట్రీట్మెంటా లేదు అది ఆర్టిఫిషియల్ ట్రీట్మెంటా? ఇది చాలా మంది పేషెంట్స్ కి డౌట్ ఉంటుంది. ఐయుఐలో ఏం చేస్తాము అంటే హస్బెండ్ స్పర్మ్ ని తీసుకొని దాంట్లో మీడియా వేస్తే, అంటే స్పర్మ్ ని యాక్టివేట్ చేసే మెటీరియల్ వేస్తే స్పర్మ్ యాక్టివేట్ అవుతుంది. సో బెస్ట్ స్పర్మ్ మనకు సపరేట్ అవుతాయి, వీక్ గా ఉన్న స్పర్మ్ సపరేట్ అవుతాయి. దాన్ని డైరెక్ట్ గా అండం విడుదలైన రోజు అంటే పద్నాలుగో రోజు కానీ పదిహేనో రోజు కానీ యూట్రస్ లోపలికి రిలీజ్ చేస్తాం ఇంజెక్షన్ ద్వారా. ఇది ఐయుఐ ట్రీట్మెంట్. సో ఇది న్యాచురల్ ప్రాసెసా ఆర్టిఫిషియల్ ప్రాసెసా? కణాలు వేయడం వరకే మనం చేసే పని. లోపల బాడీలో బేబీ ఫామ్ అవ్వడము, అండంలోకి స్పర్మ్ ఎంటర్ అవ్వడము, బేబీ ఫామ్ అయ్యి ఇంప్లాంట్ అవ్వడము, ఇవన్నీ న్యాచురల్ గా జరిగే ప్రాసెస్. సో దాన్ని మనం మ్యానిపులేట్ చేయము. మనం ఓన్లీ చేసేది స్పర్మ్ వాష్ మాత్రమే. దీనివల్ల న్యాచురల్ గా కలిసే దానికంటే ఒక ట్వంటీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి I U I is equal to natural process, అది ఆర్టిఫిషియల్ ప్రాసెస్ కాదు. ఈ మిత్ ని చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. And three four I U I cycles కి వన్ సైకిల్ సక్సెస్ రేట్ ఉంటుంది. So these are the important points of I U I. Thank you.